అదే అడిషనల్ డిఎంహెచ్ఓ డాక్టర్ తారాసింగ్ గారు, అదేవిధంగా మా రాజేంద్ర గారు, శ్రీనివాస గారు, అందరు వీళ్ళతో పాటుగా ఈ మూడు మెగా సర్జికల్ క్యాంపులో పార్టిసిపేట్ చేసిన డాక్టర్లు పద్నాలుగు మంది.
बाद में लेते हैं। तुम भी ये नहीं आए चले दूसरा काम आता।
దాంట్లో డాక్టర్ మహేష్, డాక్టర్ బాలసింగ్, డాక్టర్ ఎవరు డాక్టర్ ప్రేమ, అదేవిధంగా డాక్టర్ శ్రీనివాసరెడ్డి గారు, డాక్టర్ యశోద, డాక్టర్ శ్రీనివాసులు, డాక్టర్ ఇంకో శ్రీనివాసులు, దాదాపుగా పద్నాలుగు మంది డాక్టర్లు పార్టిసిపేట్ చేశారు. అట్లాగే స్టాఫ్ మెంబర్స్ ఒక యాభై మంది, అంటే అసిస్టెంట్లు కానీ సిస్టర్స్ కానీ, వారితో పాటు ఒక ముప్పై మంది ఆయాస్ అండ్ వార్డ్ బాయ్స్, వీళ్ళందరూ కలిపి తొంభై ఎనిమిది మంది స్టాఫ్. ఎన్ని సర్జరీలు చేశామంటే మొట్టమొదటి ఏడు వందల అరవై రెండు సర్జరీలు చేశాం. సెకండ్ క్యాంపులో నాలుగు వందల ఇరవై ఏడు, థర్డ్ మెగా సర్జికల్ క్యాంపులో మూడు వందల రెండు, మొత్తం కలిపితే పదిహేను మొత్తం పద్నాలుగు వందల అరవై నాలుగు సర్జరీలు. ఇప్పటి వరకు పద్నాలుగు వందల అరవై నాలుగు సర్జరీలు రాష్ట్రంలో, నాకు తెలిసి తెలంగాణ రాష్ట్రంలో రూరల్ సెటప్లో ఎక్కడ కూడా ఇంత పెద్ద మెగా సర్జికల్ క్యాంపు జరగలేదు. దీనికి అంత కారణం ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి గారు నల్లమల్ల ముద్దుబిడ్డ పెద్దలు రేవంత్ రెడ్డి గారు సూచన మేరకు, అదేవిధంగా శాఖ మంత్రులు పెద్దలు గౌరవనీయులు మన దామోదర్ రాజనరసింహ గారు, ఆనరబుల్ ఎంపీ అయినటువంటి నాగర్కర్నూలు జిల్లా డాక్టర్ మల్లురవి గారు, వీరందరి సహాయ సహకారాలతోటి ఈ క్యాంపును బ్రహ్మాండంగా సక్సెస్ చేసింది. అందరికన్నా ముందు మా డాక్టర్స్ కమ్యూనిటీ, నా కొలీగ్స్ అందరు కూడా ముందుగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే అందరూ సహకరించారు. ఒక డాక్టర్సే కాకుండా సపోర్టింగ్ స్టాఫ్ లైక్ అసిస్టెంట్స్ కానీ, అదేవిధంగా నర్సింగ్ స్టాఫ్ కానీ, వార్డ్ బాయ్స్ కానీ, ఆయాలు కానీ, అదేవిధంగా టెక్నికల్ పీపుల్ అందరూ కూడా బ్రహ్మాండంగా మరి సహకరించినందుకు మరొకసారి నా తరపున, ప్రభుత్వం తరపున వారందరికీ మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ, ఇంత పెద్ద సక్సెస్ చేసినందుకు I'm very happy. ఎందుకంటే ఇక్కడ ఈ ప్రాంతం నల్లమల్ల ప్రాంతం చాలామంది సోషియో ఎకనామికల్ కండిషన్ ఉన్నటువంటి వాళ్ళే ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం పెట్టినటువంటి ఈ క్యాంపును చాలా వరకు సద్వినియోగం చేసుకున్నారు. మరి ఏది ఏమున్నా ఒక రెండు చిన్న చిన్న కాంప్లికేషన్ తప్ప ఎక్కడ కూడా మేజర్ కాంప్లికేషన్స్ ఎక్కడ జరగలేదు. Went on well, we are very happy. రాబోయే కాలంలో కూడా మా డాక్టర్ కొలీగ్స్ తోటి మరి వాళ్ళ సహాయ సహకారాలు ఉంటే ఫ్యూచర్లో కూడా పెడదామని ఆలోచన ఉంది. ఏది ఏమైనా ఇవాళ అనుకున్న టైంకు అనుకున్న రకంగా Doctors and medical and paramedical staff బ్రహ్మాండంగా సపోర్ట్ చేశారు. ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఏవైతే రొటీన్గా చేసే సర్జరీలు ఏవైతే ఉన్నాయో అవన్నిటి కూడా ఇక్కడ చేయడం జరిగింది. ఇక ఇక్కడ ఫిట్ కానటువంటి పేషెంట్ ఎవరైతే ఉంటే వాళ్ళను కూడా ఉస్మానియా, గాంధీ, నిమ్స్, ఈఎన్టీ, ఆప్తాల్మాలజీ ఇటువంటి సెంటర్లకు పంపడం జరిగింది. ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్, రూపాయి ఖర్చు లేకుండా ఇన్వెస్టిగేషన్స్, ఆపరేషన్స్, వాళ్ళ పేషెంట్తో పాటు పేషెంట్ అటెండెంట్ కూడా ఫుడ్, మళ్ళీ డిశ్చార్జ్ సమయంలో కూడా మళ్ళీ వాళ్ళకి మెడిసిన్స్ ఇచ్చి బ్రహ్మాండంగా ఈ క్యాంపు సక్సెస్ చేసినందుకు మరొకసారి ఇటు డాక్టర్స్కు, అదేవిధంగా పారామెడికల్ స్టాఫ్ కానీ ప్రజలు కూడా బాగా పార్టిసిపేట్ చేసినందుకు వాళ్ళందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు చిన్నగా ఇక్కడ పార్టిసిపేట్ చేసిన మా స్టాఫ్ చిన్న ఫెలిసిటేషన్ అంటే ఒక సన్మానం చేయడం కోసం చిన్న సభ ఏర్పాటు చేశాం. దీంట్లో వారందరి వ్యూస్ కూడా చెప్పడం జరుగుతుంది. అందరికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.